హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం వైపుగా అకాల వర్షాలు దూసుకు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వచ్చే 10 రోజులు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏ జిల్లాల్లో అకాల వర్షాలు ఏ ఏ తారీఖుల్లో ఉంటాయి అనేది వచ్చే 10 రోజుల యొక్క క్లియర్ కట్ డేటా అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, అందరూ కూడా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు మే 2వ తారీఖు ముఖ్యంగా భారీ ఎండలు అయితే ఉంటాయి. 45 డిగ్రీల నుండి 50 డిగ్రీల వరకు ఎక్కువ ప్రాంతాల్లో ఎండల తీవ్రత అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. తక్కువ ప్రాంతాల్లో దాదాపు 90 to 95% ప్లేసుల్లో దాదాపు వర్షాలు అయితే ఈరోజు మే 2వ తారీఖు ఉండే అవకాశం అయితే లేదు. ఇక మే 3వ తారీఖు కూడా ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగానే కొనసాగే అవకాశం ఉంది. దాదాపు 43 డిగ్రీల నుండి 48 డిగ్రీల మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో తీవ్రమైన ఎండలు ఉండే అవకాశం అయితే ఉంది. కానీ 3వ తారీఖున కొన్ని వర్షాలను అయితే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో కొన్ని చోట్ల కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ముఖ్యంగా మే 3వ తారీఖు ఏ విధంగా వాతావరణం ఉంటుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక మే 4వ తారీఖు విషయానికి వస్తే మే 4వ తారీఖున కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత అయితే అలాగే కొనసాగే అవకాశం ఉంది. కానీ మే 4వ తారీఖున ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు ఏదైతే ఖమ్మం అలాగే ముఖ్యంగా ఇటు ఏలూరు మధ్యలో బార్డర్, ఏపీ తెలంగాణ బార్డర్ ఉందో ఆ ప్రాంతాల్లో 4వ తారీఖున ఉత్తరాంధ్రలో కొన్ని చోట్ల వర్షాలను చూసే అవకాశం ఉంది. ఎండల తీవ్రత 43 నుండి 48 డిగ్రీల వరకు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక 5వ తారీఖును కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా మిగిలిన రాయలసీమ జిల్లాల్లో కొన్ని చోట్ల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే 5వ తారీఖు సాయంత్రం సమయంలో అక్కడక్కడ కొన్ని తేలికపాటి వర్షాలను చూసే అవకాశం ఉంది. ఎండల తీవ్రత 5వ తారీఖు కూడా అదే విధంగా 43 డిగ్రీల నుండి 48 డిగ్రీల మధ్య భారీ ఎండల తీవ్రత అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక 6వ తారీఖు నుంచి పూర్తిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో వాతావరణం మారే అవకాశం ఉంది. అసలు వర్షాల జోరైతే 6వ తారీఖు నుంచి పెరిగే అవకాశం ఉంది. ఎండల తీవ్రత మాత్రం అక్కడక్కడ కొంచెం అలాగే కొనసాగుతుంది. ఈ వర్షాలు అనేవి సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. 6వ తారీఖున ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, అంటే సమయం తక్కువగా ఉంది ఈ వీడియోలో కాబట్టి ఉమ్మడి జిల్లాల వారీగా చెప్తున్నాను. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా విశాఖ జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, అలాగే గుంటూరు జిల్లాల్లో కొన్ని చోట్ల ముఖ్యంగా 6వ తారీఖున వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో పడే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాలు అక్కడక్కడే కొన్ని చోట్ల మాత్రమే తేలికపాటి వర్షాలు ఉంటాయి. 6వ తారీఖున మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక 7వ తారీఖు నుంచి వర్షాల జోరు ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలైన ముఖ్యంగా ఉమ్మడి విశాఖ జిల్లా, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే 7వ తారీఖున ఉంది. అలాగే కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాల్లో మాత్రం కొంచెం తేలికపాటి వర్షాలు, 1-2 చోట్ల మోస్తరు వర్షాలు 7వ తారీఖున చూసే అవకాశం ఉంది. అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటుగా నల్గొండ జిల్లా, హైదరాబాద్, అలాగే మహబూబ్ నగర్ జిల్లా, వరంగల్, కరీంనగర్ జిల్లాలో 7వ తారీఖున అయితే వర్షాలను చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది 7వ తారీఖు పరిస్థితి. 8వ తారీఖున మాత్రం ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు 8వ తారీఖున చూసే అవకాశం అయితే మళ్ళీ ఉంది. 7వ తారీఖు లాగే 8వ తారీఖు కూడా ఉంటాయి. అలాగే ముఖ్యంగా దక్షిణాంధ్ర జిల్లాలైన నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా 8వ తారీఖున వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతితో పాటుగా రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలోని ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే 8వ తారీఖున ఉంది. అలాగే 8వ తారీఖున తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా నిజామాబాద్, మెదక్, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా 8వ తారీఖున కొన్ని చోట్ల అయితే వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది 8వ తారీఖు ఏ విధంగా వాతావరణ పరిస్థితి ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే 9వ తారీఖున మాత్రం అక్కడక్కడ మాత్రమే కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఉత్తరాంధ్ర కానీ, అలాగే రాయలసీమలోని పలు ప్రాంతాలు కానీ, దక్షిణాంధ్రతో పాటు తెలంగాణలో కొన్ని చోట్ల మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 9వ తారీఖున చూసే అవకాశం ఉంది. 10వ తారీఖున మళ్ళీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. రాయలసీమలో ఎక్కువ ప్రాంతాలు, అలాగే దక్షిణాంధ్రతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో మధ్యాంధ్రలో 10వ తారీఖున కొంచెం తక్కువ వర్షాలు, 7వ తారీఖున 8వ తారీఖున ఎక్కువ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు ఉంటాయి. కానీ 9వ తారీఖు 10వ తారీఖున కొంచెం తక్కువ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. 10వ తారీఖున కూడా సేమ్ ఇలాగే అక్కడక్కడ మాత్రం కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. 11వ తారీఖు ప్రస్తుతానికి మాత్రం మెల్లిగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్రలో కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం 7వ తారీఖున 8వ తారీఖున ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూస్తాం. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో అతి తీవ్రమైన వర్షాలు 1-2 చోట్ల చూసే అవకాశం ఉంది. భారీ ఈదురుగాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం మే 2వ తారీఖు, 3వ తారీఖు, 4, 5వ తారీఖుల్లో భారీ ఎండలు ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. అలాగే సాయంత్రం సమయంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే 6వ తారీఖు నుండి 10వ తారీఖు మధ్య మాత్రం ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు 1-2 చోట్ల కుండపోత వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. అలాగే రాయలసీమలోని చిత్తూరు, తిరుపతితో పాటుగా దక్షిణాంధ్ర జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే మిగిలిన రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లా, అలాగే మహబూబ్ నగర్, హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు, మిగిలిన చోట్ల తేలికపాటి వర్షాలు చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా 6 నుండి 10 వరకు అకాల వర్షాలు, అలాగే 2వ తారీఖు నుంచి 5 వరకు భారీ ఎండల తీవ్రత అయితే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న 10 రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రానున్న రోజుల్లో మాత్రం అకాల వర్షాలు ఉంటాయి. ఆ అకాల వర్షాలు కూడా భారీ ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి. కాబట్టి రైతులు, ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండండి. మే 5వ తారీఖు పూర్తిగా వరి కోతలు, అలాగే ముఖ్యంగా మామిడి కోతలు అన్నీ కూడా పూర్తి చేసుకొని, అలాగే మామిడి రైతులు కానీ, అలాగే వీటితో పాటు.